Witnesses for Christ Ministries వారు నిర్వహించు యేసయ్య ప్రేమ సువార్త ఉజ్జీవ కూడికలు. తేదీలు 2022 మే 9, 10 అనగా సోమ మరియు మంగళవారములలో జరుగును. సమయం సాయంత్రం 6 గంటల నుండి. స్థలం chandrayangutta చౌరస్తా, Zeeshaan Hotel ప్రక్కన, A.S function hall, Hyderabad. దైవజనుల వాక్యము బోధించెదరు. ప్రేమతో ఆహ్వానించువారు PASTOR SOLOMON RAJ BANDAPALLY మరియు సంఘస్థులు. మరియు వివరముల కొరకు సంప్రదించండి. ప్రార్థించండి, పాల్గొనండి, దైవాశీర్వాదములు పొందండి.